ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మనకునేటువంటి అన్ని రకాల సమస్యలు, ఏ రకమైన సమస్య అయినా కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఎటువంటి సమస్యలైనా సరే దూరం అవ్వాలి అంటే శని జయంతి అనేటువంటిది మరి ఈ జూన్ నెలలో వస్తున్నది. ఆరో తారీఖు అమావాస్య, అమావాస్య శని జయంతి. శని జయంతి సందర్భంగా ఇప్పుడు నేను కొన్ని రెమెడీస్ తెలియజేస్తా, అవి కానీ ఆచరించారు అని అంటే శనిగ్రహ బాధలు అనేటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. శనిగ్రహ బాధలు అని అంటే అసలు నెత్తిన శని ఉన్నాడేమో నాకు ఇలా జరిగింది అని చెప్పేసి కొంతమంది బాధపడుతూ ఉంటారు. వాస్తవంగా శని పెట్టేటువంటివి అలాగే ఉంటూ ఉంటాయి. అలాగే శని మంచి చేసినా కూడా తట్టుకోలేనంత మంచి కూడా చేస్తాడు నాన్న. ఎప్పుడైనా ఇప్పుడు ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని, శని మహర్దశ, అంతర్దశ, మహాంతర్దశ, ఈ విధంగా మరి శని గ్రహానికి సంబంధించి ఎక్కువ మంది కూడా మరి సఫర్ అవుతూ ఉంటారు. వాస్తవంగా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ప్రధానంగా మకర రాశి, కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వీళ్ళు తప్పనిసరిగా ఆచరించాలి. ఇవి కాకుండా ఎవరి జాతకంలో అయినా సరే శని మహర్దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా, మహాంతర్దశ నడుస్తున్నా తప్పనిసరిగా ఇప్పుడు తెలియచేసే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించండి చాలు. ఉపశమనం అని అంటారు. మరి ఆ తీవ్రత కొంచెం తగ్గుతుంది, అంతకంటే లే కొంచెం తీవ్రత ప్రభావం అనేది కొంచెం తగ్గుతుంది, మనకు అనుకూలంగా ఉంటుంది. దానికోసం మీరు చేయాల్సింది శనిగ్రహం దగ్గర, నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గరికి వెళ్ళి అక్కడ పంచామృతాలతో అభిషేకం అనేది చేయండి. ఆ తర్వాత నువ్వుల నూనెతో కూడా అభిషేకము అనేది చేయటము, నల్లని వస్త్రము అనేటువంటిది పెద్దది, మరీ రిబ్బన్లాగా పెడతారు కొద్దిమంది, అలా సరిపోదు, కనీసం ఒక అర మీటరో మీటరో ఉండాలి. వస్త్రం ఇలా కప్పండి, కప్పి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చెయ్యండి. పంతొమ్మిది ఒత్తులు వేయండి, ఒత్తులు పంతొమ్మిది ఉండాలి. నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది తప్పనిసరిగా చేయాలి నాన్న. పంతొమ్మిది ఒత్తులు వేసి దీపారాధన తప్పకుండా చేయాలి. ఆ విధంగా చేసి కాసేపు అక్కడ కూర్చొని చక్కగా శని జపము అనేది కూడా చేయండి. కొద్దిగా నువ్వులు బెల్లము తీసుకొని వెళ్ళి నైవేద్యం పెట్టండి. నువ్వులు బెల్లం అంటే చాలా చాలా ప్రీతికరం శని భగవానికి, కానీ అది నైవేద్యం పెట్టండి. అక్కడ కూర్చొని కాసేపు మంత్ర జపం చేసుకోండి. ఏదైనా ఇక్కడ కూర్చొని చక్కగా శని గ్రహానికి సంబంధించిన మంత్రము అనేటువంటిది చక్కగా చదువుకోండి.
లేదనంటారా, మన పుస్తకంలో నవగ్రహ స్తోత్రాలు కూడా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని చెప్పేసి ఉంటుంది. అది చక్కగా చదువుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః ఆ మంత్రాన్ని కూడా ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి, జపించండి. ఓం శం శనేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని కూడా చక్కగా కాసేపు కూర్చొని ఒక నూట ఎనిమిది సార్లైనా ఆ మంత్రాన్ని చదవండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అని ఆ మంత్రాన్ని కూడా జపించి ఆ తర్వాత మీరు వచ్చేసేయండి ఇంటికి. ఈ విధంగా చేశారు అంటే అత్యద్భుతం నాన్న. చక్కగా మీరు ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చక్కని ఆరోగ్యవంతులవుతారు, మానసికంగా బాగుంటుంది. ఎవరికైనా సరే భగవంతుడు చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి. ప్రధానంగా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తుంటే ఎక్కువ మంది మోకాలు నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడు చెప్పిన ఈ చిన్న పరిహారం కొంచెం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్దదేమీ కూడా ఏమీ తెలియచేయలేదు. ఒక పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. చక్కగా పంచామృతాలతో ఆ శనిగ్రహానికి అభిషేకము అనేది చేయండి. ఆ తర్వాత నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఒక వస్త్రాన్ని చక్కగా కప్పండి. నువ్వులు బెల్లము నైవేద్యం పెట్టండి. శని భగవానుడికి ఇష్టం కాబట్టి నువ్వులు బెల్లము నైవేద్యం పెట్టండి. అక్కడ కూర్చొని ఓం శం శనేశ్వరాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అది కూడా కాసేపు చక్కగా జపించి మీరు చక్కగా ఇంటికి వచ్చేయండి చాలు. చక్కగా మీకు భగవంతుడి అనుగ్రహం వలన మంచి ఆరోగ్యాన్ని పొందుతారు, అష్టైశ్వర్యాల్ని పొందుతారు, మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. భగవంతుడు ఎప్పుడు కూడా మనందరికీ చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదించాలి ప్రధానంగా అని ఈ చిన్న పరిహారం మీరు ఆ రోజు అమావాస్య రోజు, అమావాస్య రోజే శని జయంతి, వైశాఖ మాసము బహుళ అమావాస్య శని జయంతి, ఆ రోజున తప్పనిసరిగా ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.